Gym చేసేవాళ్ళు yoga చేస్తే పెద్ద ఉపయోగం ఉండదండి, జిమ్మే చేయాలి, వెయిట్స్ ఎత్తాలి, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయాలి అని చెప్తారు. yoga చేసేవాళ్ళు అసలు పొరపాటును కూడా gym కి వెళ్ళొద్దు అంటే not everybody at least on that note. Gym కి వెళ్ళి మానేస్తే మీరు వెయిట్ పుట్ ఆన్ అయిపోతారు, సో gym వద్దు, యోగాయే బెటర్ అంటారు. ఇలా డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ గురించి మనం మాట్లాడితే, సే ఫర్ ఎగ్జాంపుల్ వాకింగ్ చేసే వాళ్ళకి వాకింగ్ బెస్ట్ అంటారు, జాగింగ్ చేసే వాళ్ళకి జాగింగ్ బెటర్ అంటారు, ఆర్ ఎల్స్ డిఫరెంట్ ఫామ్ ఇందాక నేను చెప్పినట్లుగా swimming చేస్తే అసలు the best అని ఇంకొందరు అంటారు. సో ఎవరెవరికి ఏది మంచిది అండ్ ఏదైనా ఫిజికల్ యాక్టివిటీయే కదా, ఏది ఒకటి స్టిక్ ఆన్ అయితే అది మంచిది అని if if you have to compare and say ఇది best form of physical exercise అంటే ఏంటది? యోగానా, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటే gym కి వెళ్ళడమా, లేకపోతే వాకింగ్ రన్నింగ్ చేయడమా? ఏది బెటర్, ఎవరికి ఏది బెటర్, ఎలా చూస్ చేసుకోవాలి?
Very good exercise, most best exercise అట్లా అంటే కనుక అది మనిషిని బట్టి మారిపోతుందండి. అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని బట్టి, వాళ్ళ age ని బట్టి, వాళ్ళకున్న కంప్లైంట్ని బట్టి. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళని జాగింగ్ చేయమంటే తప్పు, రన్నింగ్ వాకింగ్ చేయమంటే ఇంకా తప్పు. వెయిట్ నూట పది కేజీలు నూట ఇరవై కేజీలు ఉన్న వాళ్ళని వాకింగ్ చేయమంటే తప్పు. ఎందుకంటే యాభై కేజీల మనిషి నో వంద కేజీలు దాటినప్పుడు వాళ్ళు వాకింగ్ జాగింగ్ చేస్తే knee will be destroyed completely. So అలా మనం తెలివిగా చూజ్ చేసుకోవాలన్నమాట. సో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి the best exercise ఏంటి అని అంటే, వెయిట్ ఎక్కువ ఉండి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి swimming. ఎందుకంటే the moment మీరు నీళ్ళలోకి దిగ్గానే మీ బరువు జీరో అయిపోతుంది. ఎప్పుడైతే మీ బరువు జీరో అవుతుందో మీరు ఎంత చేసినా కానీ ఎంత కొట్టినా కానీ ఏ జాయింట్ డ్యామేజ్ అవ్వదు. కాబట్టి వెయిట్ ఎక్కువ ఉండి వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు daily one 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 and half hour one and half hour three hours వరకు swimming చేయొచ్చు. swimming చేయలేరు, swimming రాదు, లోతు లేని చోట వాటర్లో వాకింగ్ కూడా చేయొచ్చు. ప్లస్ ముసలి వాళ్ళకి కూడా బయట వాకింగ్ చేస్తే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అనుకోండి, సన్నగా ఉండారు కానీ మోకాలు అరిగిపోయి ఉంటుంది, నడిస్తే మోకాళ్ళ నొప్పి వస్తుంది. వాటర్ వాకింగ్ ఎక్సలెంట్ అనమాట. వాళ్ళు వాటర్ వాకింగ్ చేయొచ్చు, లేదంటే swimming చేయొచ్చు. ఈ రెండిట్లో ఏది చేసినా చాలా మంచి exercise అనమాట. తర్వాత యంగ్స్టర్స్ వచ్చారనుకోండి, యంగ్స్టర్స్ అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు ఎవరైనా కానీ they should focus on all forms of exercise. ఒక ఫైవ్ కే పరిగెట్టండి అని అన్నాం అనుకోండి, ఓకే ఫైవ్ కే పరిగెట్టే దమ్ము ఉండాలి, రోజు చెయ్యక్కర్లా. వాళ్ళు వారానికి ఒక్కరోజు ఫైవ్ కే చేసినా నాన్ స్టాప్గా వాళ్ళ కెపాసిటీ అలాగే ఉంటుంది. కానీ ఫైవ్ కేకి రన్ నాన్ స్టాప్ రన్నింగ్ చేసే క్యాపబిలిటీ రావాలంటే ఒక త్రీ మంత్స్ స్లోగా బాడీని ట్యూనప్ చేసుకుంటే వస్తుంది. అది వచ్చిన తర్వాత వారానికి ఒక్కరోజు చేస్తే చాలు, ఇంకా మళ్ళీ జాగింగ్కి రోజు చేయక్కర్లా. అదే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఉందనుకోండి, gym కి వెళ్ళి ఆల్ గ్రూప్స్ని చేస్తేనే బాడీ యాక్టివేట్ అవుతుంది. సో ఇప్పుడు స్క్వాట్స్ చేయాలి, తర్వాత అన్ని లార్జ్ గ్రూప్స్ ఆఫ్ మజిల్స్ ఎక్కువ ఫోకస్ చేయాలి. స్మాల్ గ్రూప్ చిన్న చిన్న మజిల్స్ మీద ఎక్కువ exercise చేసాం అనుకోండి, ఇప్పుడు ఈ ఈ రిస్ట్ మూమెంట్ exercise చేసాం అనుకోండి, ఈ కండరం అంతా ఎంత ఉంటుందో ఒక కేజీ కేజీన్నర కూడా ఉండదు, కేజీ ఉంటుంది. ఈ కేజీకి ఎంతసేపు మనం పావు గంట అరగంట పెట్టే కన్నా ఈ మోకాల నుంచి ఇక్కడ వరకు ఏడెనిమిది కేజీలు ఉంటుంది. సో ఆ ఏడెనిమిది కేజీలు అదే టైము దీని మీద పెట్టామనుకోండి, మన బాడీకి జరిగే మంచి ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి అదే పావు గంట దీని మీద పెడితే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కూడా రివర్స్ అవుద్ది. ఎందుకంటే ఈ కండరం ఫైవ్ పర్సెంట్ బరువు పెరిగిందనుకోండి, కండరం పెరిగితే యూజువల్గా కండ సైజ్ పెరిగితే షుగర్ రివర్స్ అయ్యే అవకాశం ఉంది. దీని మీద రోజు పావు గంట చేసినా మనకి ఒక పది గ్రాములు పెరుగుద్ది అనుకోండి. దీని మీద రోజు పావు గంట పెడితే ఒక వంద గ్రాముల నుంచి ఐదు వందల గ్రాములు అర కేజీ పెరగచ్చు కండ పెరగటం. సో దానివల్ల అట్లా షుగర్ పేషెంట్స్ ఏంటంటే మజిల్ మాస్ పెరిగేటట్టు కూడా ఫోకస్ చేసుకోవాలి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మనం చెప్పాము swimming, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, yoga. రోజు gym చేస్తారు, ఫ్లెక్సిబుల్ ఉండదు, ఇలా వంగమంటే వంగలేరు, అన్నీ స్టిఫ్ అయిపోయి ఉంటాయి, రోబోల్లాగా ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం సో అన్నిటినీ మనది ఏది వీక్నెస్ ఉందనేది మనం టెస్ట్ చేయాలి. మనం ఫ్లెక్సిబుల్గా ఉన్నామా, మన ఫ్లెక్సిబిలిటీ స్కోర్ ఎంత, మన ఫ్రెండ్స్లో ఎంతమంది బాగా ఫ్లెక్సిబుల్ ఉన్నారు, వాళ్ళంతా మనం ఎందుకు లేకపోయాము అనేది ఫోకస్ చేశారనుకోండి, వారానికి ఒక రోజు రెండు రోజులు స్లో స్లో స్లోగా చేసుకుంటా ఆ వీక్నెస్ని పోగొట్టుకోవాలి. మనకి స్ట్రెంగ్త్ లేదు, స్ట్రెంగ్త్ బిల్డప్, ఈ మజిల్ లేదు, ఓకే బైసెప్స్ లేదు, ట్రైసెప్స్ లేదు, సో అవన్నీ కూడా అంటే ఇంత సైంటిఫిక్గా చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా gym కి వెళ్ళి అన్ని రకాలు పుషప్స్, పులప్స్ ఇలాంటివి అన్నీ కూడా, పుషప్స్ పులప్స్ కోర్ exercise అనమాట, అంటే పేరెంట్ exercise. దాంట్లో ఒక్క మజిల్ కాదు అన్ని మజిల్స్ ఉంటాయి కాబట్టి. ప్లస్ ఇంకొకటి మీరు అడిగింది, లేడీస్ పుషప్స్ చేయొచ్చా, చేయలేరేమో, చేయటం కరెక్ట్ కాదేమో, వాళ్ళకి చెస్ట్ మజిల్ తక్కువ ఉంటుందేమో అనేది తప్పండి. యాక్చువల్గా పుషప్స్ అనేది ట్రైసెప్స్ అండ్ మన పెక్టరాలిస్, పెక్టరల్స్ అంటే చెస్ట్ మజిల్స్, ఈ రెండింటి మీద ఉంటుంది. రెండు మజిల్స్ ఉంటేనే, ఇదేమి ఒక ఫింగర్ మూమెంటో ఒక్క కండరం మీద ఉండేది కాదు. పుషప్ అంటే హోల్ షోల్డర్ జాయింట్ మీద ఉంటుంది. సో ఆ షోల్డర్ జాయింట్ మీద ఒక్క కండరం ఉండదు, నాలుగైదు కండరాలు ఇన్ఫ్లుయెన్స్ ఉంటేనే ఆ మూమెంట్ వస్తుంది. సో పుషప్స్ లేడీస్ చేయలేకపోవటం ఏమి ఉండదండి. అలానే నాన్ స్టాప్ జెంట్స్ బాగా చేయగలుగుతారు, ఎందుకంటే వాళ్ళ మజిల్ మాస్ ఎక్కువ ఉంటుంది. నేను ఎంబీబీఎస్లో ఉన్నప్పుడు my best was starting fifty pushups non stop చేసేవాడిని. ఇప్పుడు ఐదు పది కూడా చేయలేను, ఎందుకంటే నాకు మెడ నొప్పి ఉంది, పుషప్స్ చేస్తే అది ఎక్కువ అవుతుంది, అందుకని నేను అది చేయట్లేదు. సో కానీ ట్యూన్ చేసుకుంటే అప్పట్లో ఫిఫ్టీ పుషప్స్ చేయగలిగేవాడిని. ఇప్పుడు మా అమ్మాయి ఉంది, తను ఒక రెండు మూడేళ్ల కింద ఒక్క పుషప్ కూడా పర్ఫెక్ట్గా చేయలేకపోయేది. ఇప్పుడు డైలీ swimming కి వెళ్తుంది, డైలీ ప్రాక్టీస్ చేస్తుంటే ఇప్పుడు టెన్ పుషప్స్ నాన్ స్టాప్ చేయగలుగుతుంది, పర్ఫెక్ట్ నైంటీ డిగ్రీస్ ఎక్స్టెన్షన్ వచ్చేటట్టు. సో అంటే విమెన్ చేయకూడదు అని ఏం లేదు, చేస్తే మ్యాస్కులిన్ అవుతారని కూడా ఏం లేదండి. అలా చేసే డే అంటే ఎక్స్ట్రాడినరీగా మరీ మగవాళ్ళ కండలు పెంచేసేటట్టు చేస్తే బాగోదేమో కానీ మినిమం ఒక ten pushups, ten pullups, situps ఇట్లాంటివన్నీ చేయగలిగే వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు అన్నిటికంటే మించి ఏ షటిల్ ఆడడము, టెన్నిస్ ఆడడము ఇలాంటివి అయితే ఇంకా బెటరా సార్? అప్పుడు కూడా మీరు అన్నట్లు అన్ని ఆర్గన్స్ ఇన్వాల్వ్ అవుతాయి, కార్డియో ఇన్వాల్వ్ అవుతుంది, ఆయాసం వస్తుంది, పరిగెట్టి బాల్ బాల్ కొట్టినా కాక్ కొట్టినా, అది బెటరా?
యాక్చువల్గా it's a very good question అండి. ఎందుకు షటిల్ ఆడటం మంచిదా, gym చేయటం మంచిదా, లేకపోతే జాగింగ్ చేయటం మంచిదా, swimming చేయటం మంచిదా అన్నారనుకోండి.
ఎగ్జాక్ట్లీ, swimming చేయడం బెటరా?
The beauty of shuttle is, ఇప్పుడు మీ ఫ్రెండ్స్తో షటిల్ ఆడుతున్నారనుకోండి, మీకు గంట అయినా తెలీదు. అది మీరు అదే ట్రెడ్మిల్ మీద గంట సేపు చేయండి, it's a punishment. ఒకే చోట కూర్చుని గంట సేపు ట్రెడ్మిల్ దొక్కితే that's a punishment లాగే ఉంటుంది. రోజు చేయలేరు మీరు. ఎందుకు? There is no fun in it. ఎవరు చేయగలుగుతారు? ఇక్కడ ఫుల్లీ మోటివేటెడ్ ఉంటారు చూడండి, వాళ్ళే చేయగలుగుతారు. ఇది షటిల్ అనుకోండి, పదరా అని ఎవరన్నా ఇద్దరు ఆడదాము అని ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్ళి గంట ఆడుకున్నారు అనుకోండి, it's a fun, కబుర్లు చెప్పుకుంటారు, అన్ని మజిల్స్ యాక్టివేట్ అవుతాయి.
అబ్సల్యూట్లీ.
కాబట్టి shuttle is one of the best exercise, దాంట్లో డౌట్ లేదు. కాకపోతే అందరు చేయలేరు అనుకోండి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అట్లా స్విమ్మింగ్స్ సెలెక్టివ్గా చేసుకోవచ్చు. ఏదన్నా ఫన్ ఉందనుకోండి, ఇప్పుడు జాగింగ్ ఉంటుంది, ఒక్కడిని చేస్తున్నాను అనుకోండి, నేను మంచి పాటలు పెట్టుకుని చేస్తుంటే మంచి పాట రాగానే నా స్పీడ్ ఆటోమేటిక్గా పెరుగుద్ది. సో లేదంటే మనం పాడ్కాస్ట్ పెట్టి టైం వేస్ట్ అవ్వకుండా కూడా ఏదైనా కొత్త థింగ్ నేర్చుకోవాలనుకుంటే దాంట్లో పెట్టుకుని చేసుకోవచ్చు. You should be motivated for that. కానీ జాగింగ్ చేసినప్పుడు ఎప్పుడు తెలియకుండా హాయిగా ఉంటుందంటే, చలికాలం మంచిగా మార్నింగ్ పూట చేస్తున్నాం, పక్కన ఒకరితో కబుర్లు పెట్టుకుంటే ఇద్దరు సేమ్ స్పీడ్లో చేసేవాళ్ళు ఉంటే అది కూడా తెలీదు.
సో బేసికల్గా మీరు ఏం వింటూ చేస్తారైతే మీ ఫేవరెట్ ప్లేలిస్ట్ ఏంటి జాగింగ్ చేసేటప్పుడు?
నా ఫేవరెట్ ప్లేలిస్ట్లు అంతా ఒక ఐదు వందల సాంగ్స్ అన్ని లిస్ట్ చేసి పెట్టుకున్నాను. కాబట్టి నాకు వచ్చే ప్రతి సాంగ్ ఒకదాని తర్వాత ఒకటి నా ఫేవరెట్ సాంగే వస్తుంది.
ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. సో అలా మీరు ఫైవ్ కిలోమీటర్స్ నాన్ స్టాప్ పరిగెట్టేస్తారు.
ఇళయరాజా ఎక్కువ వింటాను.
సూపర్ అసలు, నైస్. సో ఏది మంచిది అన్న దానికన్నా మనకి ఏది సూట్ అవుతుంది అన్న దాని మీద మన చాయిస్ ఆధారపడి ఉంటుంది అనమాట. Got it sir, thank you so much.